నమస్తే, welcome to A N R News Updates. Tirumala laddu వివాదం, ఆలయ ప్రసాదాలపై తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం. తిరుమల లడ్డు వివాదం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీకి వాడే నెయ్యిలో జంతు కొవ్వు అవశేషాలు బయటపడడం కలకలం రేపుతుంది. ఓ ప్రైవేటు కంపెనీకి చెందిన డైరీ నెయ్యి సప్లై కాంట్రాక్ట్ ఇవ్వటంలో అందులో కల్తీ జరిగినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని దేవాలయాల్లో లడ్డూలు, ఇతర ప్రసాదాల తయారీకి ఇకపై ప్రైవేటు సంస్థల నుంచి కాకుండా ప్రభుత్వ సంస్థలైన విజయ డైరీ నుంచే నెయ్యి, పాలను కొనుగోలు చేయాలని రేవంత్ రెడ్డి సర్కార్ ఆదేశించింది. టెండర్లతో సంబంధం లేకుండా ఇకపై ఆలయాల్లో ప్రభుత్వ సంస్థ అయిన విజయ డైరీ నెయ్యినే వినియోగించాలని ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల చేసింది. తెలంగాణలో ఏటా కోటికి పైగా ఆదాయం ఉన్న దేవాలయాలు పన్నెండు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. యాభై లక్షల నుంచి కోటి ఆదాయం ఉన్న ఆలయాలు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు లక్షల వరకు, యాభై లక్షల ఆదాయం ఉన్న ఆలయాలు మూడు వందల ఇరవై ఐదు ఉన్నట్లు దేవాదాయ శాఖ అధికారులు వెల్లడించారు. ఈ ఆలయాల్లో లడ్డు ప్రసాదం నైవేద్యాలకు ప్రస్తుతం టెండర్ల ద్వారా ప్రైవేటు సంస్థల నుంచే నెయ్యిని కొనుగోలు చేసి వినియోగిస్తున్నారు. తాజాగా తిరుమల లడ్డు కల్తీ నెయ్యి వివాదం నేపథ్యంలో విజయ డైరీ ఉత్పత్తులు వినియోగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో విజయ డైరీ ద్వారానే నెయ్యి కొనుగోలు చేయాలని స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ నుంచి ప్రైవేటు సంస్థల ద్వారా నెయ్యిని కొనుగోలు చేస్తే కఠినంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు విజయ డైరీ నెయ్యిని కొనేందుకు తాజాగా రాష్ట్రంలోని ఐదు ప్రధాన ఆలయాలు ముందుకొచ్చాయి. వేములవాడ దేవస్థానం పదివేల కిలోల నెయ్యిని, బాసర ఆలయంలో పదిహేను వందల కిలోల నెయ్యిని, వరంగల్ భద్రకాళి ఆలయంలో వెయ్యి యాభై కిలోల నెయ్యి, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి తొమ్మిది వందల ఎనభై కిలోలు, మంచిర్యాల వెంకటేశ్వర స్వామి దేవాలయానికి నూట ఐదు కిలోల నెయ్యి కొనుగోలుకు విజయ డైరీకి ఆర్డర్ వచ్చాయి. ఇక వీటిని ఆయా దేవాలయాలకు సరఫరా చేసేందుకు విజయ డైరీ సన్నాహాలు చేస్తుంది. మిగిలిన దేవాలయాల నుంచి కూడా ఆర్డర్లు వస్తాయని విజయ డైరీ డైరెక్టర్ వివరించారు.
Yeah.